నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మకర రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే గనక ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, మొదటిగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఉగాది నుంచే మనకు మొదలవుతుంది కదా.
ధన్యవాదాలమ్మా.
ప్రస్తుతం ఇప్పుడు ఉన్న సంవత్సరానికి కాకుండా ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది మొదలవుతుంది కాబట్టి ఈ మకర రాశి వారికి మనకి ఉగాది నుంచి ఏ విధమైన ఫలితాలు కనిపించబోతున్నాయి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కామాక్షి దేవి నమః. ముఖ్యంగా విశ్వస్వనామ సంవత్సరం శ్రీ ఉగాది పురస్కరించుకొని మనం మకర రాశి యొక్క ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ మకర రాశికి సంబంధించి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఈ మకర రాశి చెందింది. వీళ్ళ ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్య 4, అవమానం 5. ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఆదాయ వ్యయాలు చూస్తున్నాం. అంటే ఇక్కడ ఆదాయం 8, వ్యయం 14. వీళ్ళు కూడా ఏంటంటే ఈ రకమైన ఆదాయ వ్యయాలు ఖర్చు ఎక్కువగా ఉండటం, అంటే గొప్పకి ఖర్చు చేయటం వీళ్ళ దానిలో కూడా కనబడుతుంది. ఎక్కడైతే మీనంలో చూసామో మళ్ళీ ఇక్కడ కూడా అదే విధంగా కనబడుతుంది. మీనంలో ఏంటంటే 0 మొత్తం వాల్యూ 0 సైన్ ఆదాయ వ్యయాల్లో, ఇక్కడ మాత్రం వీళ్ళకి 8, 14 అంటే గొప్ప చెప్పుకోవటానికి అధికంగా ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. కాబట్టి అది కొద్దిగా వీళ్ళకి మైనస్. కాబట్టి ఆదాయం మీరు వనరులు చూసుకొని ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఇక మీరు అతిగా రుణాలు తీసుకునే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే రుణం ఇచ్చే అవకాశం ఎక్కువగా, మీరు కూడా రుణాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కారణం ఏంటంటే గురువు అనుకూలంగా ఉన్నాడు ఇక్కడ. శుభకార్యాచరణకి ఎక్కువగా రుణం తీస్తారు. ఖర్చు ఒక 10 రూపాయలతో పెట్టుకునేదానికి 20 రూపాయలు వెచ్చించడం, అలా దానిలో మీరు ఖర్చు అధికంగా చేయటం వల్ల డబ్బు నిలవకపోవటం చేతిలో, మళ్ళీ ఎక్కడొక్కడ మళ్ళీ తీసుకురావటం అప్పు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకుండా ఉండడం అనేది మంచిది మకర రాశి వారికి. తర్వాత రాజ్యపూజ్యం 4, అవమానం 5. మిమ్మల్ని తిట్టేవాళ్ళు ఏమిటారు, పొగిడేవాళ్ళు లేరు. మీరు ఎంత డబ్బు పెట్టి ఎంత కార్యక్రమాలు చేసినా తిట్టేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ పొగిడేవాళ్ళు మాత్రం లేరు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఏదో మాకు ఉన్నదానిలో 10 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి ఏదన్నా మనం చేద్దాం అనుకున్నా మేము పొగిడేవాళ్ళు ఉంటారే, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అని అనుకునే భావంలో మీరు అనుకుంటారు. కానీ అవతల మనిషి ఏమనుకుంటారు, మీరు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని తిడుతూ ఉంటారు వాళ్ళు. ఏముందిలే అది ఉన్నది చూపించుకోవడానికి 10 రూపాయలకి 20 రూపాయలు పెట్టారు, అది 10 రూపాయలు అయిపోస్తుంది, కానీ కావాలని చెప్పి ఈ విధంగా చేశారు. కాబట్టి మకర రాశి వారు ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎవరో గొప్పలు చెప్పుకుంటారేమోనో లేతే మనం గొప్ప చెప్పుకుందామనో ప్రయత్నం చేయకండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీరే దానికి రుణం పడి మీరే ఆ గోతులో పడే అవకాశం ఉంటుంది. రుణం ఎక్కువ చేయకండి, తత్కాలంలో ఎంతవరకు చేయగలిగితే అంత పెట్టండి, అంతే తప్ప వాళ్ళు ఎవరో ఒక గ్రాండ్గా చేశారు, మనం కూడా అలా గ్రాండ్గా చేద్దాం అనే ఆలోచన పెట్టుకోకండి. మీ స్థాయి ఇదే, ఈ స్థాయిలో వాళ్ళు రిసీవ్ చేసుకునే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు, చేసుకునే వాళ్ళకు వదిలేయండి అంతే. ఇంకా గ్రహస్థితి చూసినట్టేనమ్మా మకర రాశికి గ్రహస్థితిలోకి వచ్చేస్తే వీళ్ళకి తృతీయంలో శని, రాహు, శుక్రుడు, బుధుడు, రవి ఇలా గ్రహస్థితి ఉంది ఉగాదికి. తర్వాత వీళ్ళకు పంచమందు గురువు, షష్టమందు కుజుడు, తర్వాత కేతువు వీళ్ళకి భాగ్యంలో ఉన్నాడు. తర్వాత వీళ్ళకి రాబోయే జూన్ నుంచి రాహు ద్వితీయ స్థానము, కేతువు వీళ్ళకి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాయి, అష్టమ స్థాన సంచారము. తర్వాత ఈ యొక్క శని మాత్రం తృతీయంలోనే ఉంటారు. గురువు మళ్ళీ వీళ్ళకి మే నుంచి ఈ యొక్క పంచమ స్థానం సంచారం చేస్తున్నారు. కుజుడు కూడా మారే అవకాశం ఉంది. ఈ విధంగా చూసినట్టయితే కర్కాటకానికి వెళ్తున్నారు కుజుడు కూడా ఏప్రిల్ నుంచి. ఈ విధంగా మనం చూసినట్టయితే గ్రహస్థితి ముఖ్యంగా మకర రాశి వారికి కొంత ఏదైతే ఉందో తోబుట్టువులు కావచ్చు, సపోర్టింగ్ రోల్ కావచ్చు ఎక్కువగా ఉండటం, మిమ్మల్ని అడ్వైజరీగా పెట్టుకోవటం కొంతమంది, తద్వారా వాళ్ళు లబ్ధి పొందటం. తర్వాత వీళ్ళకి ఇంకా ఇంకా విషయం ఏంటంటే ఈ గురువు కూడా పంచమ స్థానంలో ఉండటం వల్ల పేరు ప్రఖ్యాతలు సాధించడం, కొన్ని విషయాల్లో పరిష్కారానికి మీరే పెద్దగా ఉన్నారని చెప్పి. తర్వాత కుజుడు కూడా ఆరులో ఉండడం వల్ల ఇంతవరకు వీళ్ళ శరీర దారుఢ్యాల్లో కొన్ని అనారోగ్యాలు ఉంటాయి, అవన్నీ కూడా పోవడం, ఆరోగ్యంగా ఉండటం లాంటివన్నీ మకర రాశికి చాలా బాగుంది ఆరోగ్యరీత్యా, ధనపరంగా. కానీ రుణం చేసే అవకాశం ఉంటుంది శుభకార్యాల కోసం. అతిగా రుణం చేయకండి, మామూలుగా రుణం చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా నూతన గృహారంభ, గృహప్రవేశాదులు, పెళ్లిళ్ళు కావాల్సిన యువత యువకులకు కూడా రాబోయే అక్టోబర్ నుంచి స్వర్ణయుగంగా చెప్పవచ్చు మకర రాశికి. ఆ 3 నెలల పాటు, ఆ 3 నెలల్లో చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం లాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. తర్వాత ధనం కూడా వీళ్ళకి ధనో భవేత్ అంటే ధనము కూడా ఇక్కడ వీళ్ళకి ద్వితీయ స్థానంలో ధనస్థానంలో రాహు ఉండటం వల్ల అధికంగా ఖర్చు చేయటం, పునర్వివాహాలకు కూడా ఎవరైతే వివాహం కానిటువంటి వాళ్ళు అయితే విడాకులు తీసుకొని మళ్ళీ పునః వివాహం చేసుకునేటువంటి వారికి కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఈ సంవత్సరం యోగంగా ఉంది. కాబట్టి పునర్వివాహాలకు కూడా అవకాశం ఎక్కువగా ఉంది. మీ యొక్క మంచితనాన్ని వాళ్ళు చూసే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి మకర రాశి వారికి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వ్యాపార నిమిత్తం కూడా వీళ్ళు ఎక్స్పాన్షన్ చేసుకోవడం కానీ అటువంటి విషయాలు కూడా బాగుంది. కొత్తదైన ఆలోచనతో ముందరికెళ్తారు, ఆ ఆలోచన అందరూ స్వాగతించే ప్రయత్నం చేస్తారు. తద్వారా అనుకూలంగా ఉండడం, వీళ్ళకు సొంతంగా స్థిరాస్తులు కూడా కొంత నెలకొల్పుకోవటం, తద్వారా ఆర్థికంగా కొద్దిగా పురోగతి సాధించటం లాంటిది బాగా ఉంది. తర్వాత ఈ కేతు వీళ్ళకి ఇక్కడ అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆకస్మిక ప్రయాణాలతో కూడా లాభాలు చేకూరే అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణాలు, తర్వాత ఆకస్మికమైనటువంటి ధన లాభాలు, అంటే అప్పటి వరకు కూడా వీళ్ళు ఏది కూడా ప్రయత్నపూర్వకంగా చేయరు, అప్పటికప్పుడు అనుకుంటారు, అప్పటికప్పుడు వెళ్ళటం జరుగుతుంది. అలాంటివి అనుకోకుండా కొన్ని సంఘటనలు జరగటం, ఇలా రకరకాలుగా ఈ మకర రాశి వారికి అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో వాళ్ళకి యోగదాయకంగా ఉంది. విద్యార్థులకు కూడా యోగదాయకంగానే ఉంది. చదువుకున్నది ఇంత మంచిగా బుద్ధి కుశలతో ఆలోచించి వాళ్ళు స్వయంగా కృషితో రాణిస్తారు. తర్వాత ఈ చేతివృత్తులు చేసేవాళ్ళు, సేవకా వృత్తి చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంది. వాళ్ళు కూడా ప్రమోషన్స్ కావచ్చు, డబ్బులు ఇంక్రిమెంట్స్ లాంటివి కావచ్చు, వాళ్ళ గురించి ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో బాగా మెండుగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ యొక్క సినీ రాజకీయ ప్రముఖుల్లో ఉండేటువంటి వారికి కూడా యోగదాయకంగా ఉంది. ఎందుకంటే గురుడు కూడా వీళ్ళు ఇప్పటివరకు అనుకోకుండా క్రియాశీలకంగా పనిచేస్తున్నారు బ్యాక్గ్రౌండ్గా, కానీ పైన ఎప్పుడు మా పేరు రాలేదు అనుకుంటారు. అనుకోకుండా అనూహ్యంగా పేరు రావటం, తద్వారా వీళ్ళు నూతనమైన ఉత్తేజాన్ని పొందటం, తర్వాత వీళ్ళని ఇంకా కొత్త కొత్త ఆలోచనలు కానీ వీళ్ళని ఇంకా కొత్త ఆలోచనలు చేసి ఏదైనా ప్రోగ్రామ్స్ మొదలు పెట్టమని చెప్పడం, ప్రోత్సహించడం వీళ్ళని ఈ మకర రాశి వారికి యోగదాయకంగా ఉంది. ఇది రాబోయేటువంటి ఈ శని కూడా వీళ్ళకి తృతీయంలో ఏదైతే ఉందో చాలా యోగదాయకంగా ఉన్నాడు. ప్రజల కోసం రాజకీయ నాయకులుగా పనిచేయటం ఏదైతే ఉందో అది యోగదాయకంగా కనబడుతుంది ఇక్కడ. తర్వాత వీళ్ళకి వ్యాపారంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా బియ్యం కానీ వాళ్ళకి యోగదాయకంగా ఉంది. తర్వాత నీళ్లు చేసే నీటిని కూడా వ్యాపారం చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి యోగదాయకంగా ఉంటుంది. తర్వాత ట్రేడింగ్ లాంటివి చేసే వాళ్ళకి మాత్రం అనుకూలంగా ప్రతికూలంగా మధ్యస్థంగా ఉంటుంది. ఎందుకంటే ద్వితీయంలో రాహు ఉన్నాడు కదా, మోయనంగా ఉంటాయి, ఎక్కువ ఆదాయం రాదు, ఎక్కువ వ్యయం కూడా ఖర్చు కాదు. అంటే ప్రాఫిట్ అండ్ లాస్ సమాంతరమైనటువంటి పరిస్థితిలో ఉంటాయి అవి. అటు ఎక్కువ కాదు, పెట్టిన దానికి తక్కువ. అదే ఇవాళ లాభం వచ్చింది అనుకోండి, ఓ 50% లాభం వస్తే నెక్స్ట్ రోజు 25కి దిగిపోతుంది నష్టానికి. మళ్ళీ అది ఓవర్ సరాసరి చూస్తే ఒక మళ్ళీ 3 నెలలకు 4 నెలలకు మళ్ళీ సరాసరి అవుతుంది. అలా హెచ్చు తగ్గులుగా ఉంటుంది, కానీ బాగానే ఉంటుంది. ఈ విధంగా మకర రాశి వారికి యోగదాయకమైనటువంటి స్థితి అని చెప్పొచ్చు. వీళ్ళకి ముఖ్యంగా గ్రహచారాల్లో ఈ యొక్క రాహు కేతువులు ద్వితీయ అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న వీళ్ళిద్దరు ప్రతికూలంగా ఉన్నారు ఇక్కడ మకర రాశి వారికి కూడా. కాబట్టి వాటికి చేసేటువంటి కార్యక్రమాలు గణపతి ఆరాధన, చండీ సప్తశతి పారాయణ లాంటి అమ్మవారి గుళ్ళకి వెళ్ళి అర్చన చేసుకోవటం లాంటివి చేసుకోవటం, లేదా శివుడికి అభిషేకం చేయటం, లేదా రాహుకు క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, లేదా ప్రదక్షిణాలు చేయటం నవగ్రహాలకి చేయటం వల్ల మంచి చేకూరుతుంది.
అయితే గురువు గారు కొద్దిగా ఆర్థిక పరంగా కావచ్చు, లేకుంటే ఆరోగ్య పరంగా కావచ్చు, కొద్దిగా ఈ ఏవైతే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయో వాటి నుంచి కాస్త బయటపడాలి అంటే గనక ఎటువంటి రెమెడీస్ని పాటించాలంటారు వీరంతా కూడాను?
గణపతి చతురావృత తర్పణం చాలా మంచిదమ్మా. తర్వాత చండీ హోమాలు లాంటివి చేసుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో వీళ్ళు చేసుకోవచ్చు అంటే దేవి ఖడ్గమాల స్తోత్రం చేయడం మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయో పాటుగా ఎటువంటి రెమెడీస్ పాటించుకోవాలో కూడా చాలా సింపుల్ గా అందరూ కూడా చేసుకునే విధంగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.